Hi friends, SLDC VLOGS. ఈరోజు మేము పూరి జగన్నాథ్ టెంపుల్ రథయాత్రకి వెళ్ళామండి. అక్కడ జరిగిన సిచ్యువేషన్లు, సన్నివేశంలు చూద్దాం రండి. ఇది మన గుడి బయట తీసిన ఫుటేజ్ అండి. ఫుటేజ్ అంటే వీడియోనే. గుడి చుట్టూరు లోపలికి ఎంట్రీ లేదు. గుడి చుట్టూరు తిరుగుతూ ప్రదర్శన చేస్తున్నట్టుగా గుడి చుట్టూరు తిరుగుతూ ఉన్నాం మేము. ఆ గుడి చుట్టూ తిరుగుతున్న మనకి గుడి మొత్తం ఎలా కనిపిస్తుంది అనేది వాతావరణం మొత్తం తీసిన ఫుటేజ్ అండి అది.
Main entrance back side main entrance ఉన్నట్టుంది కానీ పూలు అవన్నీ కట్టారు కదా.
గుడి మాత్రం చాలా పెద్దదండి, అసలు ఊహించని రీతిలో ఉంది. లోపల అయితే గుడి ఇప్పుడుది కాదు, పురాతకాలం ఎప్పుడుదో, పూరి జగన్నాథ స్వామి జన్మస్థలం లాగా.
మురుడు ఫోన్.
అక్కడ టెంపుల్ ఎంత పబ్లిసిటీ ఉందంటే, మరి రథయాత్రకి ఎవరైనా వెళ్ళాలనుకుంటే, రథయాత్రకి వెళ్ళాలనుకుంటే ముందుగానే రూమ్స్ బుక్ చేసుకోండి, ట్రైన్ టికెట్లు కూడా బుక్ చేసుకోండి. మేము ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్నాం. సికింద్రాబాద్ నుంచి భువనేశ్వర్ డైరెక్ట్గా ఉంటాయండి. ఆ నుంచి పూణేకి వెళ్ళిపోవచ్చు. పూణే కాదండి, పూరి వెళ్ళిపోవచ్చు, సారీ. పూరి నుంచి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరే ఉంటుంది.
ప్రణయ్ దా.
ఆ నుంచి ఆటో ఛార్జెస్. అక్కడ చాలా డేంజర్ దొంగలు ఉంటారండి పూరిలో. ఆటో వాళ్ళు జస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా 500 అడుగుతారండి అక్కడ, హాఫ్ కిలోమీటర్. మేము చాలాసార్లు అయితే నడుచుకుంటానే వెళ్ళిపోయాను, అది నరకం కనిపించింది. కాకపోతే ఏంటంటే టెంపుల్ చూడాలనుకొని మేము అంత దూరం నుంచి వచ్చినాం కాబట్టి టెంపుల్ చుట్టూ ప్రదర్శన చేసుకొని తిరిగి మనకి ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా మనం అన్నీ అబ్జర్వ్ చేసుకొని చూసుకొని మార్నింగ్ మేము బయలుదేరితే ఈవినింగ్ నైటు దాదాపు 6-7 మధ్యలో టెంపుల్ రథం కదిలిందండి. గుడికా నుంచి రథం 3 రథాలండి. 3 రథాలు ఒకదాని ఒకటి తీశారు. దాదాపు 3-4 కిలోమీటర్లు తీశారు రథం, రథయాత్ర. పబ్లిక్ అయితే ఫుల్ వచ్చారండి, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదండి, మినిమం 50 లక్షల నుంచి కోటి మంది పైన ఉన్నారండి పబ్లిక్.
చూసి ఎక్కి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంతే.
అందులో మన ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా చాలామంది వచ్చారండి. మన హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. చాలా అంటే అంతకుముందు టెంపుల్ పరివారంలో మొత్తం ఆర్ఎస్ఎస్ వాళ్ళు కనపడలేదు, కానీ రథయాత్ర లాగేటప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలామంది కనిపించారు. చాలామందిని పలకరించాము మేము కూడా. కాకపోతే అంతమంది జనంలో ఈ వీడియో తీయాలంటే చాలా కష్టమైంది. టెంపుల్ చుట్టూ మాత్రం చాలా బాగుంది. లోపల టాయిలెట్స్ ఉంటాయండి. అసలు మన ఇంట్లో ఉన్న బాత్రూంలో ఉన్న టాయిలెట్స్ కూడా అట్లా ఉండవు నాకు తెలిసి. అంత నీట్గా కట్టించారు, అంత నీట్గా ఉంది, చాలా నీట్నెస్ ఉంది. కాకపోతే టెంపుల్లో చెప్పాల్సింది ఏంటంటే చెప్పుకోదగిన టెంపులే, రథయాత్రకి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి, అక్కడ మనకి టెంపుల్ ఎంత దూరం ఉంటుందంటే దగ్గర మనకి బీచ్ ఒడ్డు నుంచి జస్ట్ 1 కిలోమీటర్న్నర ఉంటుందండి. అక్కడ వేడైతే ఉంటుందండి. 5 నిమిషాలకు ఒక షర్ట్ మార్చుకోవాలి, 5 నిమిషాలకు ఒకసారి. ఇక్కడ చూడండి, ఆయన వాటర్ కొడుతున్నారు కదా, మన వాటర్ ట్యాంక్ నుంచి పెట్టి మన వాషింగ్ మిషన్ మన ఇది ఉంటుంది కదా, కార్ వాష్ చేస్తుంది కదా, దాని నుంచి వాటర్ కొడుతున్నారు అందరికీ. అంటే వర్షం పడ్డట్టుగా మొత్తం ఆ వేడికి తట్టుకోవచ్చు అని, చల్లదనం కోసమని అందరికీ భయంకరంగా వాటర్ అసలు పొద్దుగులు అందరికీ ఆడకోటి ఆడొకటి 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 ఒక వాటర్ ట్యాంకులు పెట్టారు, వాటర్ కొడతా ఉన్నారు. చాలా ఒకళ్ళిద్దరు కాదండి, మనం కనువిందంగా చూడవలసిన పబ్లిసిటీ అండి. చాలా బాగుంటుంది, మంచిగా చూడవలసిన టెంపుల్. లోపల చాలా పెద్ద టెంపుల్ అండి. లోపలికి కూడా వెళ్ళి చూశాను, దర్శనం చాలా మంచిగా జరిగింది మాకైతే. అక్కడ కాకపోతే పూజారులు వాళ్ళు మహా కేటగాళ్ళండి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. పూజారులు 100 రూపాయలకి అసలు విలువ లేదండి వాళ్ళ దగ్గర. కాకపోతే పూర్ దేశమే, పూర్ రాష్ట్రమే అది. కాకపోతే మినిమం 100 రూపాయలు, మినిమం 100 రూపాయలు, 5 రూపాయలు 10 రూపాయలు అసలు అక్కడ చల్లవా మరి అసలు ఏందనేది అర్థం కాదు. కానీ చాయ్ అంటే ఫుడ్ సెక్షన్ ఇవన్నీ చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి. ఫుడ్ అయితే చాలా తక్కువే ఉంది, మనం ఊహించినంత ఏం లేదు. చాయ్ ఎంత అక్కడ 5 రూపాయలు అండి చాయ్. అక్కడ మనలాగా ఫుడ్ అంతా బాగుండదు. అంటే కాకపోతే అంతా ఆలుగడ్డతో చేసిన మన పానీపూరి ఉంటుంది కదా, ఎక్కువ పానీపూరి దొరుకుతుంది, వడ పానీపూరి, ప్రతి దాంట్లో పానీపూరి మన బఠానీలతో చేసిన కర్రీ వేస్తారు, దాంతోనే తినేసేయాలి. కర్రీ చాలా బాగుంది. కాకపోతే మనలాగా వాళ్ళు ఉప్పు కారం వేసుకోరు, ఉప్పు సపరేట్గా ఉంటుంది. కారం అంటే మనకు ఏ కారం, మిరపకాయలు, ఓన్లీ మిరపకాయలు ఇస్తారు. మిరపకాయలు ఉప్పు ఒక టేబుల్ మీద పెడతారు. మన కారం తక్కువ అయితే ఆ మిరపకాయ నలుపుకొని దాంట్లోనే తినేసేయాలి. చాలా బాగుంటుంది. కాకపోతే మేము ఈ 4 డేస్ అయితే ఇంకా తినే బతికామండి. 4 డేస్ ఆ బఠానీలతోటి సమోసాలు, బఠానీ ఉత్త సమోసాలకు కూడా వాళ్ళు అదే ఇస్తారు. బఠానీలుతో చేసిన కర్రీ, చింతపండు పులుసుతో చేసింది కలిపి రెండు ఇస్తారు. ప్లస్ ఏంటంటే అక్కడ ఇంకోటి విచిత్రం ఏంటంటే ఏది తిన్నా బఠానీ కర్రీ ఉండాల్సిందే, ఏది తిన్నా. విత్ ఇన్ రైస్ కూడా ఉంటుంది, బాగానే ఉంటుంది. కానీ బట్ ఇన్ రైస్లో కూడా ఇంకా అదే బఠానీ కర్రీ. కాకపోతే ఉప్పు కారం అస్సలు వేసుకోరు వాళ్ళు. కారం అంటే మన పండుమిర్చి ఉంటాయి కదా, ఎండుమిర్చి, పండుమిర్చి అసలు కారం, మన కారం అసలు వాడరు. పండు మిరపకాయలు పక్కన పెడతారు. చిన్న చిన్న మిరపకాయలు అండి, ఎంత ఇంచించ ఇంచు మందమే ఉంటాయి మిరపకాయలు. ఆ మిరపకాయలతోటి వాళ్ళు అక్కడ పక్కన పెడతారు. ఆ మిరపకాయలు మనకి ఏమైనా తక్కువ అయితే దాంట్లో నలుపుకొని తినేసేయాలి. పచ్చికారం అంటాం కదా మనం, పచ్చికారం టైప్లో మిరపకాయలు నలుపుకొని దాంట్లో తినేసేయాలి. ఉప్పు తక్కువ అయితే ఉప్పు వేసుకోవాలి. దాంతోనే ఈ 4 డేస్ అయితే మేము ఎంజాయ్ చేసామండి.
టెంపుల్ అయితే చాలా బాగుంది, చూడదగ్గ టెంపుల్. ఇంకా మొత్తం వాయిస్ ఓవర్ అనేది చేయటం కూడా బాగాలేదు. చూడండి మీరు, వాయిస్ అసలు రికార్డింగ్ కూడా ఉంది దాంట్లో. టెంపుల్ అయితే చాలా బాగుంది. రథయాత్ర సాయంత్రం 6:30 7ంటికి స్టార్ట్ అయింది. మాకు ఫస్ట్ టైం కదా, తెలియక వెళ్ళలేదు. మార్నింగ్ వెళ్ళాము, మధ్యాహ్నం ఒకసారి వెళ్ళాము, మళ్ళీ వచ్చి రూమ్కి వచ్చి కొద్దిసేపు అనుకున్నాము, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోయి 4 నుంచి ఇంకా అక్కడనే వెయిట్ చేసి 4 రథాలు 3 రథాలు కదిలిన దాకా అక్కడనే ఉండి వచ్చి మళ్ళీ రూమ్కి వచ్చి మళ్ళీ టెంపుల్లోనే దర్శనం చేసుకొని రూమ్కి వచ్చేసామండి. రూమ్కి వచ్చిన కాడ నుంచి మళ్ళీ పక్కనే బీచ్లో కొద్దిసేపు ఎంజాయ్ చేసి మళ్ళీ కోణార్క్ టెంపుల్ వెళ్ళిపోయాము. చూడండి, మీకు వీడియో మొత్తం క్లారిటీగా ఉంటుంది, చూడండి.
ఆన్ చేసినాక అదే కథ. పడేసే ఇంకెందుకు మనకు అది? మన అవసరం తీరించుకుంది అది. ఇక్కడ ఎవరు లేరట్టుంది విశేషాలు కూడా. మనమే ఊర మసకాలం.
జై జగన్నాథ స్వామికి
జై!
ఈ రథాలు ఇవి కూడా కదులుతున్నాయా? ఇవి పోయినాక అవి అట్టుంది.
చనిపోతాం అని తెలిసి కూడా యుద్ధం చేసేవాడు సైనికుడు. నష్టపోతాం అని తెలిసి కూడా వ్యవసాయం చేసేవాడు రైతు. మనం మూడు పూట్ల హ్యాపీగా భోంచేస్తున్నాము అంటే రైతు కష్టం ఎంతైనా ఉంది అని గుర్తు చేసుకోవడం అవసరం.